ప్రారంభించాము. ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి గారు వచ్చి ఆహ్వానించి మా షాప్ ఓపెన్ చేశారు. ఇక్కడ అన్ని టూ వీలర్ స్పేర్ పార్ట్స్ అన్ని అవైలబుల్ దొరుకుతాయి. మా అన్ని కంపెనీల ప్రోడక్ట్స్ మా కాడ ఉంటాయి. ఇక్కడ మిగతా ఐటమ్స్ అన్ని మా అతను చెప్తాడు, వివరిస్తాడు.
మా దగ్గర మొత్తం all two wheeler spare parts genuine మొత్తం దొరుకుతాయి. మెకానిక్ కి అనుగుణంగా, తర్వాత కస్టమర్ కి అనుగుణంగా డిస్కౌంట్ల పరంగా మంచి డిస్కౌంట్లు ఇచ్చి చేస్తాము. మా దగ్గర ఏమేమి ఉన్నాయంటే లేటెస్ట్ గా ఇట్లా genuine Hero oil, Bajaj showroom లో దొరికేటివి ప్రతి ఒక్క వస్తువు మన దగ్గరే దొరుకుతాయి. యమహా ఉన్నాయి. తక్కువ రేట్లు కావాలంటే హెచ్పి, సర్వో, క్యాస్ట్రాల్ అవి కూడా దొరుకుతాయి. తర్వాత వచ్చిందో క్లచ్ ప్లేట్ జెన్యున్ ఉన్నాయి. తర్వాత క్లచ్ అసెంబ్లీ ఉన్నాయి, బ్రేక్ షూలు ఉన్నాయి. బ్రేక్ షూ ఒరిజినల్ షోరూమ్ లో దొరికేటివి రెండు రకాలు ఉంటాయి. బ్రేక్ షూలో రెండు రకాలు కూడా మా దగ్గర దొరుకుతాయి. తర్వాత హీరోలో మూడు రకాలు ఉన్నాయి, మూడు రకాలు దొరుకుతాయి. తర్వాత క్లచ్ కి సంబంధించినది, ఫిల్టర్ కి సంబంధించినది ఒరిజినల్ ఉన్నాయి. తర్వాత చైన్ కిట్లు ఉన్నాయి. ఫిల్టర్స్ మామూలుగా అయితే ఇవి షోరూమ్ లోనే దొరుకుతాయి, మా దగ్గర కూడా అందుబాటులో ఉన్నాయి. మిర్రర్స్ ఫియోమ్ మంచి కంపెనీ, ఇది ఓఈ సప్లై అన్నమాట. ఇవి మా దగ్గర దొరుకుతాయి. ఎల్ఈడి బల్బు అతి తక్కువ ధరలో ఇవ్వగలుగుతాం మేము. ఇది ఢిల్లీలో కూడా, ఢిల్లీలో ఏం రేట్ ఉంటుందో మా దగ్గర కూడా అదే రేటే ఉంటుంది. మేము డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరకు ఉన్నాము కాబట్టి మేము తక్కువకే మేము ప్రొద్దుటూరు ప్రజలకి సప్లై చేయగలుగుతాము. తర్వాత హెడ్ లైట్ అసెంబ్లీ లూమాక్స్ ఒరిజినల్ సప్లై అన్నమాట. ఇది హీరో ఓయి, హోండా ఓయికి సప్లై చేస్తారు. ఇవి కూడా మా దగ్గర దొరుకుతాయి. ఫియోమ్ అందరికీ తెలిసిండేదే, ఇండియా మిర్రర్స్ అన్ని ఫియోమ్ లోనే సప్లై చేస్తాయి, అవి మా దగ్గర దొరుకుతాయి. తర్వాత హోండా చైన్స్ ప్యాకెట్లు, బోర్ కిట్లు, ప్రతి ఒక్క బోర్ కిట్లు దొరుకుతాయి. హోండా క్లచ్ అసెంబుల్ దొరుకుతాయి. చిన్న చిన్నవి మా దగ్గర ఇవి వచ్చిన బ్రేక్ కి సంబంధించినవి లివర్లు, బ్రేక్ క్యామ్ లివర్లు, చిన్న చిన్న వస్తువు కూడా ప్రతి ఒక్క స్క్రూ బోల్ట్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మా దగ్గర అందుబాటులో ఉంటాయి.
మా దగ్గర మంచి క్వాలిటీకి సంబంధించిన ప్లాస్టిక్ ఐటమ్ అన్నమాట. ఫుల్ రేంజ్ మొత్తం BS7 ఇప్పుడు కూడా, ఇప్పుడు లేటెస్ట్ గా రిలీజ్ అయింది BS7. ఇప్పుడు మార్కెట్ లో ఇప్పుడు ఈ మంత్ లో రిలీజ్ అయింది. దాని కూడా హెడ్ లైట్ అసెంబ్లీ మా దగ్గర ఉన్నాయి. స్ప్లెండర్ మొన్న రిలీజ్ అయింది, అవి కూడా మా దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఉన్నాయి. షైన్ BS6, shine BS6 ఉన్నాయి, పల్సర్ 180లు ఉన్నాయి, అపాచి ఉన్నాయి, HF డీలక్స్లు ఉన్నాయి, యూనికార్న్ ఉన్నాయి, షైన్ BS6 ఉన్నాయి, FZ ఉన్నాయి, డిస్కవర్ ST ఉన్నాయి, FZ అన్ని కలర్లు ఉన్నాయి. యాక్టివా మెటల్ మడ్గార్డ్ వచ్చింది, 36 కలర్లు ఉన్నాయి యాక్టివా. అవి 36 కలర్లు మా దగ్గర ఉన్నాయి. యాక్టివాకి సంబంధించి 3G, 4G, 5G, 6G వరకు అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కూడా లోపల ప్లాస్టిక్ the ఇంకా ఉంది. మీకు క్వాలిటీ కూడా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చింది లేటెస్ట్ యాక్సెస్, రీసెంట్ గా రిలీజ్ అయింది, ఐస్ గ్రీన్ అని యాక్సెస్ లో. దాని నోస్ అన్నమాట ఇది. ఇది షోరూమ్ లో కూడా అవైలబుల్ లో ఉండదు, దొరకదు అనమాట. అలాంటి వస్తువు కూడా మా దగ్గర మేము పెట్టి ప్రొద్దుటూరు ప్రజలకి, అట్లా బెంగళూరుకి కొంతమంది అయితే ఇవి దొరకక వచ్చి 10 రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది, 20 రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. అట్లా లేకోకుండా మేము 1 are 2 days లో ఆల్మోస్ట్ ఇచ్చేదానికి ప్రయత్నిస్తాము. ఒకవేళ లేని పక్షంలో ఒక రోజు లేట్ అయినా ఒక రోజు లోపల మాకు ఓన్ ట్రావెల్స్ ఉంది కాబట్టి, కాళేశ్వరి ట్రావెల్స్ ఉంది కాబట్టి హైదరాబాద్ నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా వన్ డేలో ఆఫ్టర్నూన్ 1 లోపల మీరు చెప్పినారనుకో ఆర్డర్, మాకి మార్నింగ్ 8 ఓ క్లాక్ లోపల మీకు డెలివరీ, ఏ వస్తువు అయినా దొరకని వస్తువు అంటే ఆల్మోస్ట్ ఇచ్చేదానికే ప్రయత్నిస్తాము. లేని పెద్ద వెహికల్స్ R15 అంట కానీ, జిక్సర్లు అంట కానీ అవి రేర్ స్పోర్ట్స్ బైక్ కాబట్టి అలాంటివి దొరకవు కాబట్టి ఆర్డర్ పెడితే మేము వన్ డేలో ఇవ్వగలుగుతాం. సేమ్ అదే ఇప్పుడు యాక్సెస్ the nose చూపించాను, సేమ్ అదే ఐస్ గ్రీన్, ఇది కూడా షోరూమ్ సేమ్ కలరే, అదే కలరే. ఇది దీన్ని వైజర్ అంటారు, దీన్ని వైజర్ మాస్క్ అంటారు. క్వాలిటీ కూడా ఇది మీరు క్వాలిటీ చూడండి, షోరూమ్ క్వాలిటీ ఎట్లుంటుందో. మామూలుగా ఇట్లంటే వేరే క్వాలిటీలో వచ్చిందో మ్యాక్సిస్ అంట, ఇట్లా లోకల్ బ్రాండ్స్ ఉన్నాయి, అవి వచ్చిందో ఇట్లా అంటే విరిగిపోతాయి అనమాట. ఇదైతే మీరు ఏం చేసినా కూడా దీనిపైన నిలబడినా కూడా ఏం కాదు. ఇప్పుడు చూడండి నేను ఎంత ప్రెస్ చేస్తున్నానో, దీనిపైన నిలబడినా కూడా ఏం కాదు. ఎలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందో అలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. సో సైడ్ డోర్స్ కూడా మీకు ఒక క్వాలిటీ చూపిస్తాను చూడండి.
ఇది గ్లామర్ లేటెస్ట్ మోడల్ 57. ఇది లేటెస్ట్ న్యూ మోడల్ BS4, BS6 కి వస్తుంది. ట్యాంక్ ప్యానల్స్ కూడా ఆల్మోస్ట్ ఎవరికి దొరకవు. మొత్తం ఆల్ కలర్స్ ఉన్నాయి. బ్లూ ఉన్నాయి, స్పోర్ట్స్ రెడ్ ఉన్నాయి, బ్లూ, టీ బ్లూ ఉన్నాయి, గ్రే ఉన్నాయి. ఇది వచ్చింది గ్లామర్ BS4, BS6 glamour, blue colour ఇది. దీంట్లో రెడ్ ఉన్నాయి, గ్రే కలర్ ఉన్నాయి, BS6 ఉన్నాయి, BS4 ఉన్నాయి, ఓల్డ్ ఉన్నాయి.